Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే పైలాన్ పార్క్ వెళ్తున్నాం ఫ్రెండ్స్. చాలా two three four years తర్వాత మేమైతే వెళ్తున్నాం. కరోనా బిఫోర్ ఓపెన్ చేసిర్రు పైలాన్ పార్కు. ఈ తర్వాతనైతే మొత్తం క్లోజ్ చేసేసారు అనమాట కరోనా టైంలో. తర్వాత కరోనా ఆఫ్టర్ మంచిగా అయిన తర్వాతకి మళ్ళీ దాంట్లో ఉన్న కొన్ని అన్నీ మళ్ళీ కొత్త కొత్తగా అన్నీ తయారు చేసారు అనమాట. ఇంతకుముందుకు ఇవన్నీ లేకుండే, ఇవంతా పైలాన్ పార్క్ ఆ బోర్డు అవన్నీ మామూలుగా ఉండేది. ఇప్పుడైతే ఇప్పుడైతే మొత్తం అన్నీ కొత్తగా ఇప్పుడు ఏగో యానిమల్స్ కూడా పెట్టారనమాట. చాలా ఇక ఇప్పుడు అన్నీ ఇప్పుడు టైమింగ్స్ ఫోర్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ దాకా ఉంటుర్రు అనమాట. ఇంతకుముందుకు అయితే ఎయిట్ దాకా ఉండేటోళ్ళు.
మార్నింగ్.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక ఎలిఫెంట్ పెట్టిర్రు. మా వాడు చూడండి ఎలిఫెంట్ తోటి యుద్ధం చేసినట్టు ఎలా చేస్తున్నాడో చూడండి ఫ్రెండ్స్. ఇంతకుముందుకు ఇవన్నీ లేవన్నమాట. అన్ని బర్డ్స్ పెట్టేశారు, యానిమల్స్ పెట్టేశారు. అప్పుడు కరోనా బిఫోర్ ఉండే, తర్వాత ఇప్పుడైతే ఇవి చూడండి ఫ్రెండ్స్. ఈ స్వాన్ బాగున్నాయి కదా పిల్లలకి. మాకు చౌటుప్పల్లో అయితే ఇది ఒక మంచి పిల్లలకైతే మంచి ప్లేస్ అనమాట. పార్క్ లాంటివి ఏం లేవు సిటీలో అయితే, ఇక జూల జింకల పార్క్ అవి ఇవి ఉంటాయి. కానీ మాకు చౌటుప్పల్ పైలాన్ పార్క్ అయితే చాలా ఇక మాకైతే ఇదిగో చాలా సంతోషంగా ఉందన్నమాట. మాకైతే ఈ చౌటుప్పల్ ఇలాంటి పార్క్ పెట్టినందుకైతే పిల్లలు ఆడుకోవడానికి అయితే ఫుల్ ఉన్నాయి, ఎక్సర్సైజ్ చేసుకోవడానికి అయితే ఇక మంచిగా ఉన్నాయి. ఇంతకుముందుకు ఏం లేకుండే, జస్ట్ లైక్ పార్క్ అంటే పార్క్ లేక ఓన్లీ కూర్చొని జస్ట్ పిల్లలు ఏదైనా మనం తీసుకెళ్ళి ఆడుకోవడానికి మాత్రమే ఉండేటివి, మనం తీసుకెళ్ళి వాడుకోటేది. ఇప్పుడైతే అన్నీ మంచిగా పిల్లలు ఎంజాయ్ చేయడానికి పిల్లలకి సంబంధించినవి, పెద్దలకు సంబంధించినవి అన్నీ అయితే పెట్టిర్రు. ఇవి చూడండి, ఇవి ఎక్సర్సైజ్కి సంబంధించినవి అనమాట. మా పిల్లలు చూడు ఎలా చేస్తున్నారో, అలా ఇద్దరు కలిసి చేయాలి ఇదైతే. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే ఫస్ట్ టైం ఇది చేయడం ఇలాంటివి. వన్ మంత్ అవుతుందంట ఓపెన్ అయ్యి మళ్ళీ. మేమైతే ఈ రోజు అయితే వెళ్ళాము. ఇంతకుముందుకైతే అప్పుడు అన్నీ కన్స్ట్రక్షన్ చేస్తారు కాబట్టి అన్నీ రిపేర్లు అవి ఇవి ఉన్నాయి, ఇవన్నీ ఫిట్టింగ్ ఉన్నాయి కాబట్టి ఈ టైం పట్టింది. కరోనా తర్వాత ఇప్పుడు వన్ మంత్ అవుతుంది స్టార్ట్ అయ్యి, మార్చ్ ఏప్రిల్లో స్టార్ట్ అయింది. ఇప్పుడు మా పిల్లలు చూడండి, ఇవి కూడా ఏమంటారా అని దీన్ని, ఇవన్నీ బాగున్నాయి, నాకైతే చాలా నచ్చినాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, మన లోకల్లో మనం అంటే ఇక లోకల్ కాబట్టి కొంచెం దగ్గర ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగుండు. మేము కొంచెం దూరం ఉన్నా కానీ మాకైతే మాకు కూడా వీలు పడుతుంది. ఎక్కడి నుంచో వచ్చి దూరం నుంచి వచ్చి ఇక్కడ ఆ పిల్లల్ని ఆడిపించుకొని పోతున్నాం, బాగా అనిపిస్తుంది. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు అనమాట. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేసారు. చూడండి ఇవన్నీ బాగా అనిపించింది నాకైతే. మేము తంగడివనానికి వెళ్ళాం కదా ఫ్రెండ్స్, చాలా కూడా ఉండే ఇలాంటివి. తంగడివనంలో అయితే ఇప్పుడు అందులో అయితే టికెట్, ఈడనైతే టికెట్ ఫ్రీ లేదు. మన భవిష్యత్తులో ఏమో పెట్టేస్తారో ఏమో తెలియదు. ఇదైతే జారుడు బండ. మా పిల్లలు చూడు ఇది కూడా ఎక్కిరు. ఎందుకంటే ఛాన్స్ అనమాట, వన్ వన్ టైమే చేస్తారు ఏదైనా, ఎందుకంటే అందరికీ ఛాన్స్ రావాలనే ఉద్దేశంతో వన్ టైం ఎక్కి దిగ అంతే.
లేక జనాలు లేకపోతే పిల్లలు ఎక్కువ లేని కాడనైతే త్రీ ఫోర్ టైమ్స్ యూజ్ చేసి ఆట ఆడుకుంటారు. కానీ అందరు పార్టిసిపేట్ చేయాలి అందరికీ కాబట్టి ఇక వాళ్ళగా ఏదైనా వన్ టైం అనమాట. ఇప్పుడైతే ఉయ్యాల కాడికి ఒక్కొక్కటి one by one one by one అన్నీ చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం అనమాట. ఉయ్యాల ఊగడం కూడా కంప్లీట్ అయిపోయింది. దీన్ని ఏమంటారని ఇలా ఇగో ఇది రింగ్ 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 తిరుగుతుంది. మా హాని అయితే ఇది స్కూల్లో చిన్న చిన్నప్పటి నుండి తిరుగుతూనే ఉంది. ఇది స్కూల్లో కూడా ఉంది. మా హానిగో ఇది బాగుంది. ఇది మేము ఎగ్జిబిషన్లో ఎక్కినాం ఇలాంటిది అయితే. అప్పుడు మాకు చాలా పైకి వెళ్ళింది, మాకు భయం అయింది. అంత అయిపోయిన తర్వాతకే తినడానికి అయితే కట్లెట్ తినడానికి అయితే ఒక స్వీట్ అగో ఇక్కడికి వచ్చి అయితే వచ్చేసినాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.